ఒకే ఆర్ఆర్బీ అనే నినాదంతో మనకి కేంద్ర ప్రభుత్వం అనేది కొనసాగుతుంది. దీనిలో భాగంగా మనము ఒకే రాష్ట్రము అలానే ఒక ఆర్ఆర్బీ అనే దాని అంశం గురించి మనం మొదట తెలుసుకుందాం. ఆ తర్వాత తగ్గిపోతున్న జనాభా వృద్ధి రేటు గురించి మనము లైవ్లో తెలుసుకుందామండి. మనం కనుక చూస్తే మనకి కార్యకలాపాల సామర్థ్యము పెంచడము, అలానే వ్యయాల హేతుబద్ధీకరణ సాధించడం కోసము దేశంలోని 43 ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను ఆర్ఆర్బీలను 29కి తగ్గించనున్నారండి. ఇందుకోసము ఒక రాష్ట్రము ఒక ఆర్ఆర్బీ ప్రణాళికలను అమలు చేయబోతున్నట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ అనేది మనకి వెల్లడించింది. ఏకీకరణ అంశానికి సంబంధించిన చాలా పనులు అనేది పూర్తయ్యాయి. నాలుగో విడతల బ్యాంకుల ఏకీకరణ త్వరలోనే పూర్తవుతుందని మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా మనకి తెలియటం అనేది జరుగుతుంది. మనకి ఆంధ్రప్రదేశ్లో కనుక విలీనము అవుతున్న ఆర్ఆర్బీలో 4, అలానే ఉత్తరప్రదేశ్, అలానే పశ్చిమ బెంగాల్లో చెరి ఒక 3, బీహారు, గుజరాత్, జమ్మూ అండ్ కాశ్మీరు, కర్ణాటక, అలానే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలానే ఒడిశా, రాజస్థాన్లో 2 చొప్పున ఉన్నాయండి. తెలంగాణ విషయంలో మనకి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంకు ఆస్తులు అప్పులను ఏపీజీవీబీ తెలంగాణ గ్రామీణ బ్యాంకుల మధ్య విభజిస్తున్నట్లు మనకి విశ్వసనీయ సమాచార వర్గాల ద్వారా మనకి తెలుస్తుందండి. ఆర్ఆర్బీలో 50% వాటా కేంద్ర ప్రభుత్వము, అలానే 35% వాటా ప్రాయోజిత బ్యాంకు, అలానే 15% వాటా రాష్ట్ర ప్రభుత్వం అనేది కలిగి ఉంటాయండి. ఇది గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఆర్ఆర్బీలో 50% వరకు వాటా మనకి కేంద్ర ప్రభుత్వము, అలానే 35% వాటా ప్రాయోజిత ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకు కేంద్ర బ్యాంకు, అలానే 15% వాటా రాష్ట్ర ప్రభుత్వాలు అనేది కలిగి ఉంటాయి. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం. 2024 మార్చి 31 నాటికి ఆర్ఆర్బీలు 22,069 శాఖల ద్వారా కార్యకలాపాలు అనేది నిర్వహిస్తున్నాయండి. 26 రాష్ట్రాలు అలానే 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో మనకి కేంద్రపాలిత ప్రాంతాలు కనుక చూస్తే పుదుచ్చేరి, అలానే జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్లో మనకి 100 జిల్లాల్లో ఈ యొక్క ఆర్ఆర్బీలు అనేది మనకి సేవలు అనేది అందిస్తున్నాయండి. అలానే మనం కనుక మరొక అంశం కనుక చూస్తే తగ్గుతున్న జనాభా వృద్ధి రేట్ అండి. 2036 కల్లా మనకి 0.58% పడిపోనుందంట జనసంఖ్య వార్షిక పెరుగుదల. ఇది ప్రధానంగా మనకి కేంద్ర గణాంక శాఖ నివేదికలో ఈ అంశం అనేది వెల్లడైంది. దేశంలో మనకి జనాభా వృద్ధి రేటు క్రమంగా తగ్గిపోతుంది, వృద్ధుల సంఖ్య పెరిగిపోతుందండి. కేంద్ర గణాంకాల శాఖ తాజాగా ఏదైతే విడుదల చేసిన women and men in India 2024 నివేదిక ఈ విషయాలను అనేది స్పష్టం చేసింది. జనాభా పెరుగుదల మనకి వార్షిక సగటు వృద్ధి రేటు కొన్నేళ్లుగా తగ్గుతున్నట్లు మనకి ఈ యొక్క నివేదిక అనేది తెలిపింది. 1971లో గరిష్టంగా 2.2%గా నమోదైన ఈ సగటు 2030 నాటి కల్లా 0.58 శాతానికి పడిపోనుందని మనకి ఒక నివేదిక అనేది పేర్కొంది. దీనివల్ల దేశంలో వయోవృద్ధుల యొక్క 60 ఏళ్ళు పైబడిన వారి జనాభా బాగా పెరగనుందండి. ఫలితంగా ఆధారపడే వారి నిష్పత్తి మారనుంది. ఇప్పటి వరకు పెద్దలపై యువకులు ఆధారపడుతుండగా ఇంకపైన మనకి ఎవరైతే పిన్నులపై పెద్దలు ఆధారపడి అవకాశం అనేది ఏర్పడుతుంది అని నివేదిక అనేది మనకి స్పష్టం చేస్తుందండి. అలానే చారిత్రకంగా చూస్తే దేశ జనాభా పిరమిడ్ కింద భాగంలో విస్తృతంగా ఉండేది. అంటే పిల్లలు అలానే యువత జనాభా ఎక్కువ ఉండేది. కానీ 2026, 2036 జనాభా అంచనాల ప్రకారం పిరమిడ్ అడుగు భాగం కుసించుకుని పోతుందండి. వర్కింగ్ ఏజ్ గ్రూప్ జనాభా పెరగనుంది. యువ జనాభా తగ్గుముఖం బట్టి అలానే వయో అధికులపై సామాజిక ఆర్థిక బాధ్యతలు అనేది పెరుగునుండి. మనకి దేశ జనాభా ముఖ చిత్రం కనుక చూస్తే 1951లో మనకి జనసంఖ్య వచ్చేసరికి 36 కోట్లు ఉన్నారండి. వార్షిక వృద్ధి రేట్ అనేది 1.25%గా ఉంది. అలానే మనకి 1961లో మన జనసంఖ్య 43 కోట్లుగా ఉన్నారండి. అది వార్షిక వృద్ధి రేటు 1.96%గా ఉంది. 1971లో మనకి జనసంఖ్య 54.81 లక్షలకి పెరిగారు. ఇది వృద్ధి రేటు 2.22%గా ఉంది. 1981లో 68.33 కోట్ల జనాభా ఉందండి. ఇది 2.2% వృద్ధి రేటుగా ఉంది. 1991లో మనకి జనాభా 84 కోట్లకు అనేది చేరింది. ఇది వృద్ధి రేటు 2.14గా ఉంది. 2001లో 102 కోట్లకు జనాభా అనేది మనకి పెరిగిందండి. అప్పుడు వృద్ధి రేటు అనేది 1.95గా ఉంది. 2011లో 121 కోట్లకు జనాభా అనేది పెరిగింది. అప్పుడు ఈ యొక్క వృద్ధి రేటు 1.63గా ఉంది. 2016లో 129 కోట్లకు జనాభా అనేది పెరిగారండి. ఈ విధంగా వృద్ధి రేటు 1.28గా ఉందండి. అలానే 2026లో మన జనాభా 142 కోట్లు అవుతుందండి. అలా 0.9% వృద్ధి రేటు ఉంటుంది. 2031లో జనాభా 147 కోట్లు అవుతారండి. అప్పుడు వృద్ధి రేటు 0.73%గా ఉంటుంది. 2036కి వచ్చేసరికి మన యొక్క జనాభా 152 కోట్లు ఉంటారండి. 0.58% వృద్ధి రేటు అనేది నమోదు అనేది అవుతుందండి. అలానే మనకి మహిళల జనాభా కూడా భారీ స్థాయిలో పెరుగుతున్నారు. 2011 జనాభా లెక్కల ప్రకారం మొత్తం దేశ జనాభాలో మహిళలు 48.5% మేర ఉన్నారండి. 2036 నాటికి ఇది పాక్షికంగా పెరిగి 48.8కి చేరుకోనుంది. అలానే ఇదే సమయంలో పురుషుల జనాభా 51.5% నుంచి మనకి 51.2% అనేది తగ్గనుంది. కొన్ని దశాబ్దాలుగా మహిళల జనాభా మనకి పెరుగుతుందండి. అలానే రెండిట్లో 1951లో 14.67 కోట్ల మేర ఉన్న గ్రామీణ ప్రాంత మహిళల సంఖ్య 2036 నాటికి 45.67 కోట్లకు పెరుగుతున్నట్లు అంచనా. అది అలానే మనకి లింగ నిష్పత్తి కనుక 2.89 కోట్ల నుంచి మనకి 28.59 కోట్లు చేరింది. లింగ నిష్పత్తిలో సానుకూల పురోగతి కనిపిస్తుందండి. 2011లో ప్రతి 1000 మంది పురుషులకు 943 మంది మహిళలు ఉండగా 2036 నాటికి ఆ సంఖ్య 952 పెరగనున్నట్లు మనకి యొక్క నివేదిక కేంద్ర గణాంకాల శాఖ అనేది తన నివేదికలో పేర్కొందండి. ఇదంతా కూడా మనకి రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా యొక్క technical group of population and projection నివేదిక ప్రకారం మనం చెప్పడం జరుగుతుంది. అలానే దేశాల్లో మా ఒకే రాష్ట్రం ఒకే ఆర్ఆర్బీ అంశం గురించి మనం చెప్పుకోవడం జరిగింది. దీంట్లో మనకి ఆర్ఆర్బీలో మనం తెలుసుకోవాల్సిన ఒకే అంశం ఏంటంటే మనకి ఆర్ఆర్బీలో 50% వాటా కేంద్ర ప్రభుత్వం, 35% వాటా ప్రాయోజిత బ్యాంకు, అలానే 15% వాటా రాష్ట్ర ప్రభుత్వం కలిగి ఉంటాయండి. ఇది మనకి ప్రధానంగా ఒకే రాష్ట్రం ఒకే ఆర్ఆర్బీ, అలానే తగ్గుతున్న యొక్క జనాభా వృద్ధి రేటు గురించి. ఇది కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.